తాను ప్రసంగిస్తూ రచిస్తూ తిరిగినటువంటి శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూప. అటువంటి వారు ఆదిశంకర భగవత్పాదులు వారు. ప్రతి ప్రకరణ గ్రంథంలో ఇదే చెప్తారు ఆయన. అని మనందరం శంకరాచార్యుని నిత్యం మన ఇంట్లో ఒక చిత్రపటాన్ని పెట్టుకోవడం, నమస్కారం చేసుకోవడం, ఉపాసించడంతో పాటు అనునిత్యం ఏదో ఒకటి శంకరుల వాంగ్మయం అధ్యయనం చేస్తాం. ఈరోజు శంకరుల వాంగ్మయం చదవకుండా నిద్రపోను అని ఒట్టు పెట్టుకోవాలండి. ఆ దీక్షా స్వీకారం మనం చెయ్యాలి ఇవాళ నుంచి. అయితే మొత్తం పుస్తకాలు ఒక ఏడాదిలో అయిపోతాయంటే అవవు. జీవితం అంతా కూడా అధ్యయనం చేసినా ఇంకా మిగిలినంత వాంగ్మయం ఇచ్చారు ఆదిశంకర భగవత్పాదుల వారు. అది మరువరాదు, అంత అపారమైన వాంగ్మయం ఇచ్చారు. ఒక్క ప్రకరణ గ్రంథం ఏ చిన్నది తీసుకుని ఆ రోజు అనుకున్నా ఒక అమృతపానం చేసినంత ఆనందం కలుగుతుందండి. అలాంటి వాటిలో మనీషా పంచకం కూడా ఒకటి. ఇది అనగానే సన్నివేశం గుర్తు తెచ్చుకుని అంత్యజముది శంకరులు మాట్లాడినటువంటి మాటలు అని మాత్రమే కాదు, కొందరేంటి వ్యాఖ్యానించారంటే శంకర విజయంలో ఈ సన్నివేశం నిజంగా జరిగిందా లేదా పక్కన పెట్టండి, శంకర విజయంలో రాశారు నిజమే కావచ్చు, కానీ ఈ సన్నివేశానికి సంబంధించి శంకరులు రాశారా అంటే ఈ సన్నివేశం మనం మర్చిపోయినప్పటికీ కూడా బ్రహ్మ స్థితి, బ్రాహ్మీ స్థితి ఎలా ఉంటుందో చెప్తున్నారు ఇక్కడంతే. అటువంటి వాడు ఎవడైనా గురువు నాకు అని చెప్పాడంతే. అది సన్నివేశంతో ముడిపెట్టవలసిన అవసరం లేకుండా కూడా ఇది ప్రత్యేక ప్రకటన గ్రంథంగా పరిశీలించవలసిన అంశము అని మనీషా పంచకాన్ని మనం ఒక్కసారి మననం చేసుకుందాం. ఎంత వ్యాఖ్యానించినా తనివి తీరదు. అటువంటిది సద్గురు కృప వల్ల ఇవాళ తెలుసుకునే ప్రయత్నం కొంతమేరకు చేద్దాం. జాగ్రత్త స్వప్న సుషుప్తిషు స్ఫుటతరాయా సంవిదుజృంభతే యా బ్రహ్మాది పిపీలకాంత తనుషు ప్రోత జగత్సాక్షిణి సైవాహం నచ దృశ్యవస్త్వితి దృఢ ప్రజ్ఞా హి యస్యాస్తి చేత్ చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. అర్థం అవడం అర్థం చేసుకోవడం పక్కన పెడితే వినడానికి అంత మధురంగా ఉందండి. ఆదిశంకరుల రచనలో గొప్పతనం ముందు వింటూ ఉంటేనే హాయిగా ఉంటుంది. అందుకే అలా వింటూ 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 ఉండగా కొన్నాళ్ళకి అర్థం ఏమిటయ్యా అని ప్రశ్న కలుగుతుంది. అర్థం చేసుకుంటాం, తరించిపోతాం. అది దానిలో ఉన్న గొప్ప ఉపాయం. అంత మధురంగా తత్వగర్భితమైన కవిత్వాన్ని ఇచ్చిన ఒకే ఒక్క కవి శంకర భగవత్పాదులు వారండి. తెలుసుకోండి, అటువంటి కవి అయిన శంకరుల కవిత్వం అంత రసవత్తరం. ఇప్పుడు ఒక సంవిత్తు ఉన్నది. సంవిత్ అంటే జ్ఞానము. జ్ఞానం అంటే మనం అనుకునే విషయ జ్ఞానము, నాలెడ్జ్ ఇది కాదు. నిర్విశేష జ్ఞానం అంటారు ఇక్కడ. అంటే ఒక విషయమునకు సంబంధించిన జ్ఞానం కాదు, కేవల జ్ఞానం మాత్రమే. అంటే కేవల చైతన్య స్వరూపం. అటువంటి సంవిత్. ఈ సంవిత్ ఎక్కడున్నది, ఎప్పుడు ఉంటుంది? ఆ సంవిత్ అనేది లేకపోతే ఏదీ లేదు, మనములో ఎప్పుడు ఉండం. ఎప్పుడు ఉన్నప్పుడు మన ఎప్పుడులో మూడు ఉంటాయి, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థల్లో కూడా స్ఫుటతరా యా సంవిత్, స్పష్టముగా సంవిత్ ఉంటుందయ్యా అన్నాడు. సంవిత్ అంటే ఆ జ్ఞానం ఉంటూనే ఉంటుంది. అంటే చైతన్యం అంటే ఒకటి ఉంటేనే జాగ్రత్త స్వప్న సుషుప్తులు కనిపిస్తున్నాయి. నువ్వు జ్ఞానం అనేది ఏది చెప్పినా ఈ మూడు అవస్థలకు సంబంధించి చెప్తావు. కానీ మూడు అవస్థల్లో ఆ చైతన్యం లేకపోతే మూడు అవస్థలు లేవు. కానీ ఆ చైతన్యానికి మూడు అవస్థలు లేవు. దానికి జాగ్రత్త స్వప్నము సుషుప్తి చైతన్యానికి లేదు. కానీ చైతన్యం అనేది లేకపోతే ఆ మూడు లేదు. అది మూడింటిలో ఉంటూనే మూడింటికి అతీతముగా ఉన్నది అన్నారు. అది తురీయం అంటే ఒక రూపాయిలో మూడు భాగాలు తీసిస్తే మిగిలిన పావు భాగం కాదు, మూడు భాగములు జాగ్రత్త స్వప్న సుషుప్తులైతే తురీయం అంటే రూపాయి. అది తెలుసుకోండి. ఇక్కడ మొత్తం కలుపుకొని అంటే మూడింట్లో ఉంటుంది, మూడింటికి అతీతంగా ఉంటుంది, పరిపూర్ణము అని అర్థం ఇక్కడ, సంపూర్ణతత్వము. అందుకే అది స్ఫుటతర స్పష్టముగా తెలుస్తూనే ఉంటుంది. ఎవరికి తెలుస్తుందంటే అందరికీ తెలుస్తుంది. ఇక్కడ స్త్రీలింగ శబ్దం వాడుతున్నారు, ఇది రహస్యం. యా సంవిదుజృంభతే సైవ సా ఏవ, ఇదంతా స్త్రీలింగ శబ్దములు. ఎవరా సా అంటే మూడవస్థల్లో జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. అది అదే విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత. దీన్ని బట్టి లలితాశాస్త్రం కూడా వేదాంత విద్యనయ్యా అన్నారు. ఇక్కడ అక్కడ కూడా అదే చెప్తున్నారు కదా. యా సంవిదుజృంభతే అనడంలో అది విశేషం. యా బ్రహ్మాది పిపీలకాంత తనుషు ప్రోత జగత్సాక్షిని. చిత్రం ఏంటంటే రాజరాజేశ్వరి స్తోత్రంలో కూడా ఇలాంటి వాక్యాలు కనబడతాయి. అందుకే స్ఫురించింది. ఈ సంవిత్తు ఎవరికి ఉంటుంది? అందరిలో ఉన్నది. ఆగా ఆబాల గోప విదిత. ఆబాల గోప విదిత అంటే ఇది అర్థం. ఎవరికి తెలుసు? అందరికీ తెలుసు. అమ్మవారు హిందువులకు మాత్రమేనంటే హిందువులకు మాత్రమే తెలుసు కదా, అందరికీ తెలుసు. ఎందుకంటే జాగ్రత్త స్వప్న సుషుప్తులు హిందువులకు ఉంటాయా? ఇది జాగ్రత్త స్వప్న సుషుప్తుల్లో ఉండే ఒకానొక సంవిత్తు గురించి విచారణ చేసిన మొదటి ధర్మం హిందూ ధర్మం, అందులో సందేహం లేదు. ఇక్కడ ఆ విచారణ చూసి చూపించారు ఇక్కడ. అందుకే అటువంటి సంవిత్తు ఏదైతే ఉన్నదో అందరిలో ఉన్నది. అందరిలో ఉంటే మానవులందరిలోనా కాదు. యా పిపీలకాది బ్రహ్మాది పిపీలకాంత తనుషు, బ్రహ్మదేవుడు మొదలుకుని చతుర్ముఖ బ్రహ్మ మొదలుకుని పిపీలకం అంటే చీమ వరకు, అంటే ఉత్తమోపాధి నుంచి నీచ ఉపాధి వరకు అన్నిటిలో ప్రోత ప్రవహిస్తూనే ఉన్నదయ్యా అన్నాడు. అదే లహరి ప్రవహిస్తూనే ఉన్నది. ఎలా ఉన్నదంటే సాక్షి రూపం ఉన్నది. అంటే ఆ చైతన్యం వల్ల జాగ్రత్త స్వప్న సుషుప్తులు అనుభవిస్తూ తాదాత్మ్యం చెందేవాడు జీవుడు వాటితో. కానీ ఇలా ఆలోచించు అలా ఆలోచించగా ఏవి చెప్పట్లేదు, సంవిత్తుగా మాత్రమే ఉన్నది ఇక్కడ. కానీ జగత్ సాక్షిని సమగ్ర దృష్టి కలిగినటువంటి సాక్షిగా ఉన్నది. ఎక్కడ సర్వత్రా ప్రవాహ రూపంలో అది ఉన్నది ఇక్కడ. అది యాపి బ్రహ్మ అది పిపీలకాంత తనుష ప్రోత జగత్ సాక్షిని. ఒకటి ఉంది కదా జగత్ సాక్షిని సంవిత్తు, అదే నేను అని తెలుసుకోవాలి. కానీ నేను అది, నేను అది అని ఎప్పుడైనా అనుకోగలుగుతున్నామా?
నువ్వు జాగ్రత్తలో ఏ ఏ వికారాలకు లోనవుతున్నావు, ప్రతి వికారానికి నేను కలుపుతున్నావు. జాగ్రత్త అవస్థలో సంతోషంగా ఉన్నావు అనుకో, నేను సంతోషంగా ఉన్నానండి కనుక నేను సంతోషము, ఈ మాట శాశ్వతమా? మరో గంట పోయి ఏడుస్తావు, అప్పుడేమంటావు? నేను ఏడుపు. ఇందుకు నీ స్వరూపం ఏమిటి? సంతోషమా దుఃఖమా? గంట క్రితం సంతోషం నా స్వరూపం, గంట తర్వాత దుఃఖం నా స్వరూపం, తర్వాత భయం మరొక స్వరూపం. కానీ నా స్వరూపం మారిపోయిందే లేదా? జాగ్రత్తలు ఇన్ని మారి, స్వప్నంలో అక్కడ అవస్థలు బట్టి అక్కడ మారుతూ ఉంటాయి. సుషుప్తులు ఏది తెలియని స్థితి, తెలియని స్థితి బ్రహ్మము కాదు, జ్ఞానము కాదు, అయింది కదా. అయితే ఇప్పుడు అది జగత్సాక్షిని మారకుండా ఉండేది ఏదో అది నేను అనుకో. ఇది ఈ నేను మారుతున్నావు క్షణానుకోలాగా. నా చిన్నప్పుడు ఇలా ఉండేవాడినండి, యవ్వనంలో అలా ఉండేవాడిని, వృద్ధుడు ఇలా తయారయ్యానండి అని చెప్తున్నావు. తర్వాత చెప్పడానికి మిగలనండి, అది కూడా ఉన్నది ఇక్కడ. కానీ ఇన్ని మార్పులు వచ్చాయా లేదా? ఈ మార్పులు చెందుతున్న నేను నేనా? వీటన్నిటిలో మారకుండా ఒకటి ఉన్నది. ఆ మారకుండా ఉన్న చైతన్యం ఒకటి ఉన్నది. అదే నిన్న మనం చెప్పుకున్న అధిష్టాన సత్తా అని. దానందు అధ్యస్థమై ఇవన్నీ జరుగుతున్నాయి. అధ్యస్థంగా ఆభాసగా కనబడుతున్న వారితో తాదాత్మ్యాన్ని విడిచిపెట్టి అధిష్టానమై సత్తాగా ఏదుందో అది జగత్సాక్షిని అయినటువంటి సంవిత్, అదే చిత్, అదే సత్ చిత్ అని చెప్పబడుతున్నది. అది అఖండ ఆనంద స్వరూపమే, రసస్వరూపం అది. అందుకే సచ్చిదానందం అన్నారు. అది నేను, సా ఏవ అహం, అది నేను. అది నేనంటే మరేదైనా అవుతావా? కాదు, అది మాత్రమే నేను. అందుకే సై సా ఏవ అహం, ఆ మాటలు మూడు అంత గొప్పది. సైవాహం కనుక నేను అది. ఇది చెప్పగానే నేననే భావం దేనితో తాదాత్మ్యం చెందింది ఇప్పుడు ఆలోచించండి. నేను దేనితో తాదాత్మ్యం చెందింది? నువ్వు నిత్య జీవితంలో నేను దేన్నిటితోనో మమేకం చేస్తున్నావు.